హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే నడుము దగ్గర నుంచి కొలుసుకుంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, అదే చెస్ట్ దగ్గర నుంచి కొలుసుకుంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలనేది ఈరోజైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎల్ షేప్ స్కేల్ అయితే తీసుకున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే మనకి కంటికి కూడా కనపడదు అనమాట, కింద చాలా ఎక్కువ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనకి తెలియకుండానే కొంచెం నడుము దగ్గర కిందికి పైకి అవుతుంది. అందుకనేసి ఇక్కడ ఎల్ షేప్ స్కేల్ తీసుకొని నేనైతే కింద ఎడ్జెస్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా తీసేస్తున్నాను. ఈ స్కేల్ మీకు వీలైతే కొనుక్కోండి, కొనుక్కుంటే మీకు క్లియర్గా మీకు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ స్ట్రెయిట్గా. లేదంటే మనం మామూలుగా గీసినా కానీ ఎక్కడో దిక్కున కొంచెమన్నా వంకర ఉంటుంది. అలా కూడా ఉండకూడదు అనుకుంటే ఈ ఎల్ షేప్ స్కేల్ అయితే తీసుకోండి, మంచిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కింద ఎగుడు దిగుడు లేకుండా లైన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు బ్లౌజ్ని వెనక వెనక పట్టు కట్ చేస్తున్నాం కాబట్టి వెనక పట్టుకోండి. ఇలా మనం చెస్ట్ దగ్గర నుంచి కొలిసేటట్టయితే ఇలా చంక దగ్గర నుంచి ఇటు చంక దగ్గర నుంచి మధ్యలో మడత పెట్టుకొని ఇలా కొలుసుకోవాలి. ముందు ఏంటంటే మీకు నడుము దగ్గర నుంచి ఎలా కొలుసుకోవాలనేది చెప్తాను, అప్పుడే పైన కొలుసుకోకుండా ఇప్పుడు నడుము దగ్గర నుంచి కొలుచుకుందాం. దీనికోసం నేను బ్లౌజ్ని మంచి పక్క ఎలా మడత పెడతామో అలా మడత పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ముందు మీకు నడుము దగ్గర నుంచి ఎలా కొలుసుకుంటారనేది చెప్తాను. ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్లౌజ్ని అయితే ఇలా మడత పెట్టేసుకోండి. లైనింగ్ని కూడా ఫోల్డింగ్ మీ పక్కకు పెట్టుకోండి, ఓపెన్ మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ని ఇలా మడత పెట్టేసుకొని వాళ్ళ స్టిచ్చింగ్ ఎక్కడి దాకా అయితే ఉందో అటు పక్క సమానంగా పట్టుకోండి. క్లాత్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు. వెనక పార్ట్ కొలుస్తున్నాం కాబట్టి వెనక పార్ట్ మాత్రమే పట్టుకోండి. మళ్ళీ ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాదు, వెనక పార్టు ఉక్సులు పట్టి కన్నా వెనక పార్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచి అలా ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్క్ చేస్తాను. అలాగే వెనక డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకున్నాను. అలానే టూ ఇంచెస్ మళ్ళీ మనం ఖర్చు కోసం తీసుకోవాలి. నడుము దగ్గర నుంచి కొలుసుకుంటే ఇలా తీసుకోవాలి, వెనక డాట్స్ కోసం తీసుకోవాలి, అలానే ఖర్చుల కోసం తీసుకోవాలి. అదే చెస్ట్ దగ్గర నుంచి కొలుసుకుంటే మనం డాట్స్ కోసం తీసుకోని అవసరం లేదు. ఇప్పుడు హైట్ చూసుకుందాం. సైడు బార్ ఎంత ఉందో చూసుకొని హ్యాండ్ వరకునే, మనకి హ్యాండ్ సపరేట్ తీస్తాం కాబట్టి చంక కుట్టు వరకునే కొలుసుకోండి. ఇది స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా వేసేసుకోండి. అలానే మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ ఉంచుకున్నాం కదా, దానికోసం ఒక లైన్ వేసేసుకోండి. మళ్ళీ టూ ఇంచెస్ దగ్గర కొలుసుకొని ఇక్కడ మనకి ఇదంతా కూడా ఖర్చు, లోపల లైన్ దగ్గర మనకి కుట్టు అనేది వస్తుంది. ఇప్పుడు చెస్ట్ దగ్గర నుంచి ఎలా కొలుసుకుంటామంటే ఇలా మడత పెట్టేసుకొని మధ్యలోకి కుట్లు ఉన్నాయి కదా, ఇక్కడ కుట్లు కనపడడం కోసం నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ కుట్ల దగ్గర ఇక్కడ మనం నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర నుంచి పట్టుకొని ఇక్కడ నుంచి కుట్లు వరకు మనం మార్క్ చేసుకుంటాం. ఆ కుట్లు వరకు మార్క్ చేసుకున్న దానికంటే కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ దగ్గర నుంచి కొలుసుకుంటే ఒకవేళ ఇదనమాట చెస్ట్ దగ్గరికి నడుము దగ్గరికి డిఫరెన్స్. మొన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు మనకి, నడుము దగ్గరే కొలిసారు చెస్ట్ దగ్గర కొలవలేదనేసి. నడుము దగ్గర నుంచి కొలిస్తే చెప్పాను కానీ నేను బ్లౌజ్ని ఖర్చుతో పాటు కొలిసేసుకొని తర్వాత నడుము దగ్గర డాట్స్ కోసం నేను తీసేసుకొని నాకు అలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా చెస్ట్ దగ్గర కొలివినాను, ఇంకా కింద కొలుసుకొని పైన ఇంకా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుంటాను అలా అనమాట. ఇక్కడ దీని దగ్గర నుంచి చెస్ట్ దగ్గర నుంచి కొలుసుకుంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అదే నడుము దగ్గర నుంచి కొలుసుకుంటే హాఫ్ ఇంచి వెనక డాట్స్ కోసం, అలానే టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇంతే, మనకు వేరే ఏమీ ఉండదు, ఇంకా ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్లౌజ్ హైట్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ కంటే కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ తీసుకుంటే వన్ ఇంచ్ పైన కింద స్టిచ్చింగ్ పోను వాళ్ళ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి టేప్తో కొలుసుకోండి ఎంత హైట్ వచ్చింది మీకు ఒక అంచనా కోసం. ఒక్కొక్కరి పదిహేను నుంచి పదహారు, పదిహేడు, అలానే పదమూడు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, పదమూడు ఇంచుల నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఈ చంక ఎలా కొలుసుకోవాలనేది ఉంటుంది కదా, మీకు కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళు చంక దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి ఎంత వస్తుందో చూసుకొని దాని ప్రకారం కొలుసుకోండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. భుజాలు జారకుండా ఉండాలంటే కొంచెం తక్కువనే తీసుకోండి, రెండు తీసుకోండి. రెండు తీసుకుంటే వీళ్ళకి కుట్టేసరికి రెండున్నర అయితే వచ్చేస్తుంది. అందుకనేసి వీళ్ళకి నేను టూ ఇంచెస్ నెక్ తీస్తున్నాను. నెక్ తీసేసి మొత్తం వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఐదున్నరలో రెండున్నర నేను రెండు నెక్ తీసాను, మూడున్నర భుజం ఉంటుంది. మూడున్నరలో మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పోతుంది కదా అటు ఇటు స్టిచ్చింగ్కి. ఇగో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి వాళ్ళ భుజం ఎంత ఉందో చూసుకొని దానికంటే కూడా స్టిచ్చింగ్ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అలాగ హాఫ్ ఇంచో పావు ఇంచో మన ఇష్టం అది. కొంతమంది హాఫ్ ఇంచు పట్టుకుంటారు, కొంతమందికి పావు ఇంచే పట్టుకుంటారు. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచు ఉంచుకుంటాను, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. మరి హాఫ్ ఇంచు కాకపోయినా కొంచెం తగ్గించుకోండి.
ఈసారి నేను ఎప్పుడైనా మీకు టేప్ కొలతలతో ఎలా హాఫ్ ఇంచ్ ఎలాగా, పావు ఇంచ్ ఎలాగా ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను టేప్ కొలతలు. అది ఒక వీడియో చేస్తాను ఈసారి. చాలామందికి ఏంటంటే హాఫ్ ఇంచ్ అంటే ఏంటి, పావు ఇంచ్ అంటే ఏంటి తెలియట్లేదు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చంకకి డౌన్ కూడా నేను ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఈ మూల వచ్చేసరికి వన్ ఇంచ్ తీసుకోండి. మూల వన్ ఇంచి లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా వస్తుంది కొంతమందికి. ఇక్కడ పైనుంచి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ చాలామందికి ఏంటంటే రౌండ్ అనేది ఎలా తీసుకోవాలో తెలియదు. ఇటు ఇటు నుంచి త్రీ ఇంచెస్, అటు నుంచి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టేసుకొని ఈ చుక్కలు అయితే ఎక్కడైతే పెట్టుకున్నాం మనం అక్కడి నుంచి రౌండ్ చేసేసుకుంటే చంక రౌండ్ అనేసి. అలా రాలేని వాళ్ళు ఈ ఇది దొరుకుతుంది చంక రౌండ్ తీసేది. ఇవి మిషన్ అన్నీ దొరుకుతాయి కదా, దారాలు మన బాబిన్లు వాళ్ళ దగ్గరే ఉంటాయి, అడిగితే ఇస్తారు. దీన్ని తెచ్చుకోండి. ఇలా ఇలా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది రౌండ్. చూస్తున్నారు కదా, ఇలా చంక రౌండ్ అయితే మనం డ్రా చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్ నెక్ డ్రా చేసుకోవాలి. అలానే వీపు కప్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ ఒకసారి ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. పైన స్టిచ్చింగ్ పోను మనకి కరెక్ట్గా వస్తుంది లేదో ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒకసారి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ ఇలా కొలుసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీప్ కప్పు. వీప్ కప్పుకి మధ్యలో మడత పెట్టుకొని వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టేసుకోండి. కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి వదిలిపెట్టుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి పట్టుకోవాలి కదా మనం. ఇప్పుడు పైన టూ ఇంచెస్ తీసాను కదా, కింద వచ్చేసరికి రెండు పావు అంటే టూ మీద ఒక రెండు గీతలు ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసుకొని ఇలా స్క్వేర్గా ఒక లైన్ వేసేసుకొని దాంట్లోనే మనము రౌండ్ అయితే రౌండ్, పలక మెడ అయితే పలక మెడ, స్టార్ మెడ అయితే స్టార్. ఇక్కడ నేను వచ్చేసి రౌండ్ అయితే తీసేస్తున్నాను. వీళ్ళకి రౌండ్ కావాలన్నారని మూల మూల ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు దగ్గర ఇలాగ మార్క్ చేసుకొని దాని ప్రకారం మనం ఇక్కడ ఇక్కడ కూడా స్కేల్ ఉపయోగించుకోవచ్చు. మనం రౌండ్ తిరిగేది ఇలా కర్వ్ షేప్ స్కేల్ ఉంటుంది కదా, దీన్ని వాడి మనం రౌండ్ అనేది తీసుకోవచ్చు. కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను కొని చాలా రోజులు అవుతుంది. దీని కాస్ట్ ఎంతో కూడా నాకు తెలియదు, ఇప్పటివరకు నేనైతే వాడలేదు. ఇప్పుడు వీడియోస్ కోసమే మీకు అర్థమవుతుంది అనేసి ఇది ఇదైతే నేను బయటకు తీయడం జరిగింది. లేదంటే నేను మామూలుగానే రౌండ్ తీసేస్తాను. మన వీడియోలో పాత వీడియోలో చూసుకున్నట్లయితే మీరు నేను ఎక్కువ కర్వ్ స్కేల్ అయితే నేను వాడలేదు ఇప్పటికొచ్చి. నేను మామూలుగానే తీసేస్తాను చేతితోటి, రౌండ్ అనేది తిప్పేస్తాను.
ఎవరైనా కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన స్టిచ్చింగ్ పడే దగ్గర నుంచి కొలుసుకోండి. కొలుసుకొని టేప్ని మధ్యలో పెట్టేసుకొని ఇలాగా ఈ వెనక డాట్స్ ఇక్కడ డ్రా చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఇది ఎలా డ్రా చేసుకోండి. ఏం లేదండి, మనం కుట్టు ఎక్కడి వరకు అయితే పడుతుందో దానికంటే కూడా టేపుని మధ్యలో తెచ్చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ డాట్స్ కోసం మనం హాఫ్ ఇంచ్ ఉంచు ఉంచుకున్నాం కదా, దానికి ఇక్కడ అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు పెట్టేసుకొని మనం ఇక్కడ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫోరు లేదంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. తీసుకొని ఇలా అటు ఇటు మనం పావు పావు ఇంచు ఉంచుకున్నాం కదా, దానికి ఇలా లైన్ కొట్టేసుకోండి. ఈ నడుము డాట్ని ఇలా కూడా డ్రా చేసుకోవచ్చు.
మళ్ళీ
మళ్ళీ మనం షోల్డర్కి ఎదురుగా అని చెప్తాను కదా నేను చాలా వీడియోలో అయితే, ఇది షోల్డర్కి ఎదురుగా కూడా వచ్చేస్తుంది, భుజాలకి ఎదురుగా కూడా ఈ నడుము డాట్స్ అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, కటింగ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకొంచెం మందికి చేరుతాయని నా నా అభిప్రాయం అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, భుజాలకి ఎదురుగా అనుకున్నాం కదా మనం చాలా వీడియోస్లో మీకు నేను ఇలాగే చెప్తాను, భుజాలకి ఎదురుగా రావాలి కుట్టు అనేది. ఇదిగో కరెక్ట్గా చూసారా, మనం మార్కింగ్ పెట్టుకునే దగ్గరికి కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి, సిజర్ ఘాటు ఇచ్చేసుకుంటే మీకు అక్కడ వెనక డాట్స్ రావాలని ఒక ఆలో.
చూసారు కదా ఫ్రెండ్స్, వెనక పార్ట్ ఎలా కొలుసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.